Hello everyone, welcome to B1 News. ప్రస్తుతం సొంత వాహనాల కంటే అద్దె వాహనాలపై ఆధారపడే వారి సంఖ్య విపరీతంగా పెరిగింది. అర్జెంటుగా డ్రైవింగ్ రిస్క్ లేకుండా గమ్యస్థానం చేరేందుకు కొన్ని ఆన్లైన్ ట్రాన్స్పోర్ట్ యాప్స్ ద్వారా వెహికల్స్ బుక్ చేసుకోవటం, పని పూర్తి చేసుకోవటం సర్వసాధారణమైపోయింది. అయితే నోయిడాకు చెందిన దీపక్ టెంగూరియా అనే యువకుడు కూడా ఇలాగే అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళడానికి ఊబర్లో ఆటో బుక్ చేసుకున్నాడు. ఆటో బుక్ చేసుకున్నప్పుడు ఛార్జీ 62 రూపాయలు చూపించింది. తీరా గమ్యస్థానం చేరుకున్న తర్వాత 62 రూపాయల రైడ్ ఛార్జ్ కాస్త 7 కోట్ల 66 లక్షలు చూపించింది. దీంతో సదరు యువకుడు అవాక్కయ్యాడు.
ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో uber స్పందించింది. దీపక్కు క్షమాపణ చెప్పింది. బిల్లు ఎందుకలా వచ్చిందో చూసి సవరిస్తామని పేర్కొంది. అయితే అప్పటికే uber సంస్థకు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోవడంతో సోషల్ మీడియాలో వార్తలు మాత్రం తెగ ట్రోల్ అవుతున్నాయి. నెటిజన్లు కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. చంద్రయాన్ నుంచి ఆటోను బుక్ చేసుకున్నా ఇంత ఛార్జ్ అవదని కామెంట్ చేస్తున్నారు.
कितने का आया है तुम्हारा बिल, दिखाना जरा।
7,66,83,762 रुपए का। और सर ये वो बिल है जिसपे कोई भी वेटिंग चार्ज नहीं लगा होगा।
और जीएसटी भी नहीं लगी इसमें तो।
नहीं,
भाई साहब,
तुम कहाँ से आ रहे हो भैया? मंगल ग्रह से?
मैंने इतने जीरो काउंट नहीं करे होंगे करोड़ के एक बार में।
तुमने चंद्रयान का बिल भी नहीं आता, उससे जाते तो।
इतने इतने के तो घोटाले नहीं होते बे।